Andhra Pradesh రాష్ట్రంలో ఉద్రిక్త పరిస్థితుల మధ్య ఎన్నికలు ముగిశాయి. ఎన్నికలు ముగిసిన తర్వాత కూడా అరాచక పరిస్థితులు అనేవి ప్రస్తుతం రాష్ట్రంలో కొనసాగుతున్నాయి. ముఖ్యంగా చూస్తే పల్నాడు, తిరుపతి వంటి ప్రాంతాల్లో జరిగిన దాడులు అనేవి ప్రతి ఒక్కరిని కలవరపెడుతున్నాయి. ప్రస్తుత పరిణామాలకు సంబంధించి మనతో మాట్లాడేందుకు విశాఖ జిల్లా టీడీపీ అధ్యక్షులు గండి బాబ్జీ గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడే మరి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. సార్ నమస్తే సార్. సార్, ఎలక్షన్ చూసాం, అడుగడుగునా కూడా ముఖ్యంగా ఈ రాయలసీమ, పల్నాడు ప్రాంతాల్లో చూస్తే చాలా టెరిఫిక్ సిచ్యువేషన్ క్రియేట్ చేశారు. వాటి మధ్యనే ఎలక్షన్స్ అనేవి కంటిన్యూ అయ్యాయి. అయితే ఎలక్షన్ కంప్లీట్ అయ్యాక కూడా ఆ రకమైనటువంటి వాతావరణం కొనసాగుతుంది. ఇది ఎప్పుడన్నా చూసారా? ఈ ప్రస్తుత పరిణామాల గురించి ఏం చెప్తారు?
అందరికీ నమస్కారం. దురదృష్టం ఏమిటంటే ఎన్నికలప్పుడు ఎవరికి ప్రజలు ఓటేస్తే వాళ్ళ చేత ఓటు వేయించుకొని జాగ్రత్తగా ఎలక్షన్స్ తీసుకోవాలి. కానీ ఎంతసేపు కూడా ప్రభుత్వాన్ని వాడుకొని, పోలీస్ వ్యవస్థను వాడుకొని ఎన్నికలు సజావుగా జరగకుండా అడ్డుకొని భయపించి బూత్ క్యాప్చరింగు లేకపోతే దొంగ ఓట్లు వేసుకోవాలని ప్రయత్నం చేశారు తప్పితే ఈసీ కొంచెం గట్టిగా ఉండడం వలన అటువంటి వ్యవహారాలన్నీ కూడా ఎలక్షన్లో జరగలేదు. జరగకపోవడం వలన ఆ కసి క్యాండిడేట్ బూత్ వెరిఫికేషన్కి వెళ్ళినా లేకపోతే బ్యాలెట్ బాక్సులు ఉన్నాయా లేవో అక్కడికి వెళ్ళినా అనేది ఏ చెడ్డ పనులు చేయొచ్చు అనేది జగన్ ప్రభుత్వం ఉదాహరణలు చూపించింది. ఈవేళ తెలియని వాడికి కూడా తెలిసేటట్టు చేసింది. అంటే ప్రభుత్వం వాడికే ఉంటుందా పర్మనెంట్? ఇది ఏమైనా ప్రజలు మనకిచ్చిన అవకాశాన్ని ప్రజలకు సేవ చేయడానికి వాడుకోవాలి తప్పితే ఇటువంటి దౌర్జన్యాలు చేసి దొంగ ఓట్లు వేయించుకొని మళ్ళీ ప్రభుత్వం డబ్బు పంచి తెచ్చుకోవాలంటే కాదు. ప్రజలు ఎప్పుడైనా మనస్ఫూర్తిగా ఉంటేనే మనం రాగలం పవర్లోకి. ఇది ఈవేళ అది ప్రూవ్ అయింది. తెలుగుదేశం ప్రభుత్వం ఈ రాష్ట్రంలో రావాలి, యువత కూడా గుర్తించింది, ఉద్యోగాలు లేవు, ఇవన్నీ లేవు. డెఫినెట్గా తెలుగుదేశం ప్రభుత్వానికి మనం ఓటు వేస్తేనే రేపు ఈ రాష్ట్రం బాగుపడుతుందనే ఉద్దేశంతో ప్రజలు వెల్లువెత్తి బ్రహ్మాండంగా ఓటింగ్ శాతం ఇవాళ వేశారు. ఎనభై మూడు శాతం అంటే రికార్డు ఇవాళ రాష్ట్రంలో. సో దాన్ని ఇవాళ చూసి వారు లేక రకరకాల మనుషులు పెట్టి అక్కడక్కడ గొడవ సృష్టించి ఈ ఏవైతే ఉన్నాయో ఈ బ్యాలెట్ బాక్సులు కూడా ఎత్తుకెళ్ళిపోయే ప్రమాదం కూడా ఉంది వీళ్ళతోటి. అందువల్ల మేము కోరుతున్నాం, ఈసీ కూడా చాలా గట్టిగా ఉంది, ఈసీ ఇంకా చాలా జాగ్రత్తగా మానిటరింగ్ చేయాలని చెప్పి మీ ద్వారా కోరుతా ఉన్నా. మా ప్రజలు నాయకులు కూడా గట్టిగా ఉండాలి. ఎక్కడైతే బా బాక్సులు ఉన్నాయో ఆ బాక్సులు ఉన్న చోట మనం అందరం కూడా ప్రైవేట్ సెక్యూరిటీ పెట్టుకొని ఇలా కాపలాగా ఉండాలని చెప్పి మీ ద్వారా కోరుతా ఉన్నాను.
సార్, అంటే ఈ పులివర్తి నాని వీళ్ళ మీద జరిగినటువంటి అటాక్ చూస్తే అంటే చాలా రూడ్గా బిహేవ్ చేశారు, టెరిఫిక్గా భయపెట్టే విధంగా చేశారు. అంటే ఇవన్నీ చూసినప్పుడు ప్రజల్లో కూడా చాలా ఒక రకమైన కాన్ఫిడెన్స్ కోల్పోతారు కదా వ్యవస్థల మీద, వీటి మీద. అంటే ఇదంతా సజావుగా సాగుతుంది అనుకుంటున్నారా ప్రక్రియ కౌంటింగ్ వరకు కూడా?
అంటే మాకైతే నమ్మకం ఉంది. ప్రజలకి రాయలసీమలో కానీ తెలంగాణలో కానీ కొన్ని ప్రాంతాల్లో ఇవి వాళ్ళకి అలవాటైపోతాయి. చూసి కాముగా ఉండడం తప్పితే ప్రజలు ఏం చేయలేని పరిస్థితి. మళ్ళీ అక్కడ ఎక్కడ నాయకులు ఎప్పుడు అవకాశం వస్తే ఆ నాయకులు మళ్ళీ రివెంజ్ తీసుకోవడం జరుగుతుంది తప్పితే ఉన్న పరిస్థితుల్లో వాళ్ళకి పోలీస్ వ్యవస్థ ఉంది కాబట్టి పోలీస్ వ్యవస్థను వాడుకొని ఇటువంటి దౌర్జన్యాలు చేయడానికి అవకాశం జరుగుతుంది. పోలీస్ వ్యవస్థ సక్రమంగా ఉంటే ఇవేమీ ఉండవు.
కానీ పోలీస్ వ్యవస్థ ఒక పక్కే కొమ్ము కాస్తుంది, ప్రభుత్వం ఎక్కడుంటే ఆ కొమ్ము కాస్తుంది. ఇప్పుడు ఈవేళ జగన్ మరీ పోలీస్ వ్యవస్థను ఎలా వాడుకున్నాడంటే సొంత పని వాళ్ళలా వాడుకున్నాడు, వ్యవస్థ వ్యవస్థలా లేదు. అందువల్ల ఇటువంటి అన్యాయాలు జరుగుతున్నాయి. ఈవేళ రాయలసీమలో యాభై నాలుగు సీట్లు దగ్గర దగ్గర ఉంటే దానికి ఫిఫ్టీ పర్సెంట్ వచ్చినా ఆశ్చర్యపోక్కర్లేదని చెప్పి అంటున్నారు ప్రజలు. ప్రజలు బాగా ఓటేశారు, నాయకులు కూడా సర్వేలు ఇవన్నీ కూడా చెప్తున్నాయి. డెఫినెట్గా ఫిఫ్టీ పర్సెంట్ ఈసారి తెలుగుదేశం పార్టీకి వస్తాయని చెప్పి నమ్మకం ఉంది. మార్పు వచ్చింది ప్రజల్లో. ఎందుకంటే ఈవేళ సొంత చెల్లి సొంత అమ్మ కూడా చెప్పింది, ఈ రాష్ట్రంలో దౌర్జన్యాల కన్నా కడపలో జరిగే దౌర్జన్యాలు మర్డర్లు ఎక్కువైపోయి ఇవాళ సొంత చిన్నాన్ని చంపుకున్న వారిని కూడా సపోర్ట్ చేసి సొంత కుటుంబాన్ని వదిలేసుకున్న జగన్కి ప్రజలు ఏం సపోర్ట్ చేస్తారండి? ప్రజలు ఆడవాళ్ళు ఏం సపోర్ట్ చేస్తారు? ఆడవాళ్ళకి ఇది ఎంత అర్థం కాదు సిచ్యువేషను. ఇటువంటి మూర్ఖుడిగా మనం ఓట్లు వేస్తున్నాం అని చెప్పి డెఫినెట్గా రివోల్ట్ వస్తుంది ఆడవాళ్ళు. ఆ రివోల్ట్ వచ్చింది ఇప్పుడు. అందువల్లే తెలుగుదేశం పార్టీని కోరుకున్నారు.
మనం ఉత్తరాంధ్ర ప్రాంతంలో చూస్తే ఫలితం ఎలా ఉంటుందనే అంచనాలు మీకు ఉన్నాయి సార్? ప్రస్తుతం ఇక్కడ ఓటింగ్ సరళి ఎలా జరిగిందని భావిస్తున్నారు?
చాలా బ్రహ్మాండంగా జరిగింది. ఉత్తరాంధ్రలో ముప్పై నాలుగు సీట్లు కూడా దగ్గర దగ్గర ఇరవై ఐదు సీట్లు తెలుగుదేశం పార్టీకి వచ్చే అవకాశం ఉంది. ఈ ఓటింగ్ శాతాన్ని బట్టే మీకు అర్థమవుతుంది. ఎక్కడ చూసినా కూడా ఓటింగ్ బ్రహ్మాండంగా పాల్గొన్నారు. ఎందుకంటే ప్రభుత్వం మార్చాలనే ఉద్దేశంతో ఇంత పెద్ద ఎత్తున ప్రజలు వచ్చారు. దాన్ని మనం ఈ గెలుపుగా గెలుపు దిశగా డెఫినెట్గా అంచనా వేసుకోవచ్చు.
అంటే వైఎస్ జగన్ ఇక్కడ క్యాపిటల్ అనేటువంటి సెంటిమెంట్ను కూడా లాస్ట్లో తెచ్చే ప్రయత్నం చేశారు. అటువంటి వాటిని అది బిలీవ్ చేసిన పరిస్థితి లేదా ప్రజలు?
ఏమి లేదు, క్యాపిటల్ అనేది వాడదామని చూశారు. ఈవేళ సత్యబాబు భార్యని వైజాగ్లో ఎంపీగా పెట్టి మేమందరం కూడా ఇక్కడ క్యాపిటల్ తెస్తామని ప్రయత్నం చేశారు. కేవలం ఇది ప్రజలకు అర్థమైంది. బొత్స సత్యబాబుకి విజయనగరం పార్లమెంట్ ఉండగానే అతని భార్యని వైజాగ్లో పెట్టాల్సిన అవసరం ఏంటండి? అక్కడ సీటు రాకపోతే ఇక్కడ పెట్టాలి. అక్కడ సీటు అతను కోరుకున్నట్టు సీటు అతనికి ఇస్తారు విజయనగరంలో. అతనే బాసు, జిల్లా అంతా అతని గుప్పిట్లో ఉంది. అలాంటి భార్యని తీసుకొచ్చి వైజాగ్లో పెట్టాడంటే ఇప్పుడు దోచుకున్నదంతా దోచుకున్నారు, మిగతా వాళ్ళంతా కూడా దోచుకుని పోయారు. ఇప్పుడు ఈయన మిగతా దోచుకోవడానికి భార్యని పెట్టి ఇక్కడ పెత్తానని చేద్దామని చలాయిస్తున్నాడు. గత పదేళ్ళ నుంచి ట్రై చేస్తున్నాడు, కానీ అవకాశం రాలేదు. ఇప్పుడు ఆ అవకాశం కోసం ఎదురు చూశాడు. ప్రజలు సరైన బుద్ధి చెప్తారు.
అంటే విజయనగరం జిల్లా ఎప్పటికీ కూడా బొత్స సత్యనారాయణ గుప్పిట్లో ఉంది అనుకుంటున్నారా, లేదంటే అక్కడ ప్రజల్లో కూడా మార్పు వచ్చిందంటారు?
కొంత మార్పు వచ్చింది డెఫినెట్గా. బట్ ప్రజలు ధైర్యంగా అతను ఎదుర్కొనే పరిస్థితి లేకపోయినప్పటికీ ఇటువంటి సమయాల్లో ఓటింగ్ ద్వారా అతను బుద్ధి చెప్పే అవకాశం ఉంది. డెఫినెట్గా ఈవేళ విజయనగరం జిల్లాలో కూడా మెజార్టీ సీట్లు తెలుగుదేశం పార్టీకి వస్తాయి
సార్, అంటే భరత్ గారి విషయానికి వస్తే లాస్ట్ టైం చాలా స్వల్ప ఓట్ల తేడాతో ఓటమి పాలయ్యారు. అంటే ఈసారి ఎలా ఉంది? అంటే చాలా బలమైన మెజారిటీ వస్తుందని అంచనాలు ఉన్నాయి, మీరు ఏం చెప్తారు?
డెఫినెట్గా. ఎందుకంటే ప్రజలు ఎలక్షన్ ట్రెండ్ స్టార్ట్ అయిన దగ్గర నుంచి కూడా భరత్ అనే పేరు భరత్ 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 అని చెప్పి పార్లమెంట్ అంతా మారుమోగిపోయింది. అందువలన ఈవేళ భరత్ అనేవాడు ఆ రోజే ఎంపీ అవ్వాల్సినవాడు ఎక్కడో త్రుటిలో తప్పి ఒక కబ్జా కోరిని మనం ఎన్నుకున్నామనే భావన కలిగింది కాబట్టి రేపు మళ్ళీ ఈ రెండో కబ్జా కోరిని తెచ్చుకుంటే ఈ ఈ జిల్లా అంతా పాడైపోద్దని ప్రజలు గమనించే ముందు నుంచి భరత్కు ఒక పాజిటివ్ వేవ్ ఇచ్చారు. ప్రజలే ఇచ్చారు, మేము కోరక ముందే. మేము ఇంకా భరత్ గారి కోసం వెళ్తున్నాము, భరత్ గారు వస్తారంటే రమ్మనండి, భరత్ గారు తీసి రమ్మనండి, భరత్ గారిని చూడాలి, మేము భరత్ గారితో ఫోటో తీసుకోవాలి. ప్రజలు ఎంత సినిమా యాక్టర్ లాగా అట్రాక్ట్ చేశారు భరత్ని. సో అది ఈవేళ బ్రహ్మాండంగా అవన్నీ కూడా ఈవేళ అత్యధిక మెజార్టీ రావడానికి కారణం అవుతాయి.